ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 24వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 24వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి మానసికంగా చాలా ప్రశాంతత లభిస్తుంది, మానసికమైన ఆనందం బాగా లభిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళకి ఒక రకమైన, వీళ్ళు చేస్తున్న పనుల్లో కానీ వీళ్ళు చేస్తున్న కార్యాల్లో కానీ ఒక రకమైన విజయం, వీళ్ళు ఊహించిన విజయాలను సాధించటం వల్ల, ఊహించిన ఫలితాలను పొందటం వల్ల, దానివల్ల ఏంటంటే మానసికంగా వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. ఈ మానసికమైన ఆనందం ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా చేసే పనుల్లో కూడా ఎక్కువగా నాణ్యత పెరుగుతుంది. ఎందుకంటే ఇష్టపడి చేస్తాం కదా, ఇష్టపడి చేయటం వల్ల పనుల్లో నాణ్యత పెరుగుతుంది. ఆ నాణ్యత పెరిగి ఆ పనులకు సంబంధించి కూడా మీకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి మానసిక పరిస్థితుల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా వాళ్ళు పూర్తి చేస్తారు. ఎన్ని కష్టాలున్నా సరే వాటిని అవలీలగా ఎదుర్కొంటారు, అవలీలగా వాటిని అన్నింటినీ దాటేస్తారు, అవలీలగా వాటిని తిప్పికొడతారు. అలాగే శత్రువుల మీద విజయం సాధిస్తారు. తమ మీద నిందలు వేసేవాళ్ళని, తమకి తమ జీవితానికి తమ యొక్క భవిష్యత్తుకి ప్రతిబంధకంగా మారిన వాళ్ళని, ఇలాంటి వారిని అందరినీ కూడా వాళ్ళ యొక్క సమయస్ఫూర్తి తెలివితేటలతో వాళ్ళని అధిగమించేస్తారు, వాళ్ళ మీద పై చేయిని సాధిస్తారు, వాళ్ళని పాదాక్రాంతులు కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినా సరే, ఎలాంటి పనులు చేపట్టినా సరే, ఎలాంటి మంచి పనులు చేపట్టినా సరే వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. మంచి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సమాజంలోని సంఘంలోని వీళ్ళకి విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క గౌరవ ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అంటే వీళ్ళని అభిమానించే వాళ్ళ యొక్క సంఖ్య బాగా పెరుగుతుంది. అది స్త్రీలైనా పురుషులైనా అభిమానించే వాళ్ళ సంఖ్య పెరగటమే కాదు, వాళ్ళ యొక్క ప్రేమను కానీ వాళ్ళ యొక్క ఆరాధనా భావాన్ని కానీ ఈ వస్తువుల రూపంలో, బహుమతుల రూపంలో వీళ్ళ దగ్గర అవి తీసుకొచ్చి వీళ్ళకి ప్రజెంట్ చేసి అలాగా ఆ విధంగా వాళ్ళ యొక్క ప్రేమని ఆరాధనని వాళ్ళు తెలియజేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరభ్యంతరంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా కూడా మరొక ఉద్యోగం రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. సమాజంలో వీళ్ళ యొక్క చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది, తగిన మన్నన లభిస్తుంది. దాంతో వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దాంతో వీళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఈ రోజంతా కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎప్పుడైతే వీళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారో అప్పటి నుంచి వీళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఎప్పుడైతే ఆరోగ్య సమస్యలని పటాపంచలు అయిపోయినాయో అప్పుడు ఖచ్చితంగా కూడా వీళ్ళు మరింత ఆరోగ్యకరంగా వాళ్ళ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలా పూర్తి చేసుకోవటమే కాదు, వాటిల్లో వాళ్ళు విజయం సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా వీళ్ళు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరి విద్యార్థులు, ఆ విద్యార్థులు అనే వాళ్ళు ఎవరు ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఒక ఎఫర్ట్ పెడితే, ఒక టార్గెట్ పెట్టుకుని ఒక ఎఫర్ట్ పెడితే కనుక సిన్సియర్గా వాళ్ళు వర్క్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు, ఆశించిన విజయాలను వాళ్ళు చవిచూస్తారు, ఆశించిన అదృష్టాన్ని వాళ్ళు డెఫినెట్గా పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యలో వాళ్ళు మంచి ప్రతిభా పాటవాలను కనబరిచి ప్రతిభా పాటవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కూడా బాగా కుదరటం వల్ల వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే శత్రువుల మీద పై చేయిని సాధిస్తారు. శత్రువుల్ని వాళ్ళ పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, దాంపత్య జీవితం పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా ఈ రాశికి చెందిన స్త్రీలకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. చాలా ప్రోత్సాహవంతంగా ఉండటం వల్ల వాళ్ళు మరింత ఆనందంగా, మరింత సంతోషంగా వారి వారి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళకి ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది, చాలా హ్యాపీగా కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా సరే మీరు పసుపు వస్త్రాలు కానీ ధరించి వెళ్ళండి. అట్లీస్ట్ మీరు పసుపు కర్చీఫ్తోనన్నా జేబులో పెట్టుకుని వెళ్ళటం వల్ల చాలా వరకు మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.